ఎగువ కురుస్తున్న భారీ వర్షాలతో శ్రీశైలం రిజర్వాయర్కు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల వరద ప్రవాహం చేరుతోంది. ఎగువ ప్రాంతంలో కురుస్తున్న భారీ వర్షాలకు శ్రీశైలం రిజర్వాయర్కు భారీ వరద ప్రవాహం కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుండి మూడు లక్షల పదివేల క్యూసెక్కులు, హంద్రీ నీవా నుండి మూడు వేల ఏడు వందల యాభై క్యూసెక్కుల వరద ప్రవాహం వచ్చి చేరుతోంది. శ్రీశైలం జలాశయం నుండి పది గేట్లు పది అడుగుల మేర ఎత్తి మూడు లక్షల నాలుగు వేల ఆరు వందల తొంభై క్యూసెక్కుల నీటి ప్రవాహం దిగువకు వదులుతున్నారు. శ్రీశైలం నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఒక్క అడుగులకు చేరింది. నీటి నిలువ నూట తొంభై ఏడు టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం డ్యాం నుండి పది గేట్ల ద్వారా కృష్ణమ్మ పరుగులెడుతుండటంతో నీటి సోయగాలను సందర్శకులు తిలకిస్తున్నారు. దట్టమైన నల్లమల్ల కొండల నడుమ కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులెడుతోంది. దీనితో సందర్శకులు పెద్ద సంఖ్యలో రిజర్వాయర్ వద్దకు చేరుకుంటున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.